జరిగింది. మన డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ రోడ్డు కూడా క్లియర్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ కొంచెం వాటర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి అందరూ అంటే మన ఈ దగ్గరలో ఉన్న వాళ్ళంతా ఇక్కడికి వచ్చి నిమజ్జనం చేస్తే బాగుంటుందని మా పోలీస్ వారి విజ్ఞప్తి.
సార్, ఇక్కడ వన్ వే చేస్తే బాగుంటుంది కదా సార్? ఇప్పుడు వెహికల్స్ తిరిగి వెళ్ళడానికి వీల్లేదు.
వన్ వే చేస్తాం. ఒకవైపు నుంచి రావడం, ఒకవైపు నుంచి పోవడం. అక్కడ ఏదో రోడ్డు బాగాలేదంట. అది చూసి ఆర్ఎన్బి వాళ్ళతో డిస్కస్ చేసి ఆ రోడ్డు కూడా నీట్గా చేపించి వన్ వే చేయించాలని చూస్తున్నాం. ఈ నెల 16వ తారీఖు రోజు మన మహబూబ్నగర్ టౌన్లో వినాయక నిమజ్జనాలు ఉన్నాయి. ఆ నిమజ్జనాల సందర్భంగా ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయని చూడడానికి మా ఎస్పీ గారు మేము అందరం రావడం జరిగింది. ఇక్కడ నిమజ్జనం చేయడానికి వినాయకులని ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తారు ప్రభుత్వం, కలెక్టర్ గారు, అంటే మన ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక క్రేన్ కూడా పెట్టడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి అందరూ ప్రశాంతంగా నిమజ్జనం చేయాల్సిందిగా కోరుతున్నాం.